హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఇప్పుడు మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఎందుకంటే నేనైతే రైస్ పెట్టాను. ఇంకా ఈరోజు దోశలకి దోశలకి ప్లస్ రైస్లకి అయితే టమాటా చట్నీ చేస్తున్నా. ఇంకా ఇప్పుడైతే పాలు కూడా పెట్టిన, పాలు పెట్టినా. నేను ఇక్కడ వేడి నీళ్ళు తాగడానికి అయితే వేడి నీళ్ళు రాస్తున్నా, తాగుతాను. కొన్ని వేడి నీళ్ళు, చిన్న కప్పు.
గొంతంత ఖరాబ్ అయింది.
ఓకే. ఇంక ఇది టమాటా పచ్చడి చేద్దామని, అది కొంచెం చల్లగా కావాలి. రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంక ఇప్పుడైతే ఈరోజు కర్రీ అయితే ఏం లేదు, ఇంకా అదే అదే పిల్లలైతే ఇంకా ఫ్రెష్ అప్ అవుతున్నారు. దోశలు వేయాలి ఇప్పుడు, అది చట్నీ మిక్సీ పట్టేసి కొంచెం వేడుకున్నప్పుడే తాగాలి.
వేడి లేవు మరి.
ఇంతే ఉండాలి, మొత్తం కాలిపోయేటే తాగుతారా ఇట్లా? ఏం కావాలి చిన్న చాయ్ అయితే వెంటనే తాగాలి, కొంచెం టైం తీసుకుని తాగాలి, ఒక పది నిమిషాలు. చిన్న ఉల్లిపాయలు కూడా అయిపోయినాయి. చిన్న అన్నయ్య పిలుస్తాను చూడు. ఇప్పుడు ఆమె కలుకుంటా
థర్టీ డేటు థర్టీ కదా, రేపు థర్టీ ఫస్ట్. రేపు అసలు ఏం చేస్తూ ఉంటారు?
చేస్తాను.
నేనేం చేయను.
మరి మనం ఏం చేద్దాం?
లేదు.
ఏం లేదా? ఈసారి ఎందుకో డిసెంబర్ అంత బాగా రాలేదనుకుంటాను.
ఎందుకు ఎప్పుడు బాగా చేసేది?
చేతిలో డబ్బులు లేవు కదా, రూపాయి కూడా. చాయ్ దీంట్లో పెట్టేస్తే వేడి నీళ్ళు పెట్టినా.
పొంగులే.
పొంగల్ పొంగుతాను.
బాగుంది.
ఓకే, దోశ పిండి ఇదిగోండి, మొన్న పెట్టిన దోశ పిండి ఇప్పుడు వరకు చేయలేదు, ఇప్పుడు చేయాలి. గిన్నె తీసుకొని దీంట్లో వేసుకుంటా ఫస్ట్. అది మీ అది చల్లగా కాలే ఇంకా హాల్లో పెట్టేసి చిన్న తీసుకెళ్ళమ్మ, అక్కడ పెట్టు, చల్లగా అవుతుంది. గట్టిగా పట్టేసిన కదా, గట్టిగా ఉంది. దోశలకి ఒకరోజు ఉంటే మంచిగా ఉంటుంది టేస్ట్. అరే వచ్చాడా? స్నానం చెప్పు. చాయ్ ఇప్పుడు తాగుతావా ఆగుతావా? పక్క పెట్టేస్తాను.
పోతే మంచిదని.
నీళ్ళు వేడి నీళ్ళు ఇప్పుడే కదా తాగింది,
పర్మిషన్ కాలే.
అయింది అప్పుడే. కొంచెం ఆగు, జస్ట్
ఏం చేస్తాను?
దోశ
దోశ పిండి కలిసి
కొంచెం గట్టిగా కలిపిన దాంతో నీళ్ళు
ఎట్లనే చెయ్యి,
కాదు
ఎట్లనే చెయ్యి, మంచిగా చెయ్యి, తినేదాన్ని చెయ్యి.
అంటే రోజు తింటలేవా?
ప్రయోగం చేయకు నా మీద.
నువ్వు ఎందుకు చేస్తా చేసుకుంటున్నా చేసుకుంటా. దోశలు ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుందంటే
ఉం?
దోశలు
దోశలు చాలా
వెయ్యక్క ఎన్ని రోజులు అవుతుంది అంటున్నా.
చాలా ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే దోశ పిండి పోతుంది మా బట్టలు. ఇక గబగబా పోతే మంచిగా దోశ పోతుంది, దోశ పిండి కాదు దోశలు.
దోశ పిండి కాదు, దోశలు వస్తాను.
గబగబా పోతే ఒక నాలుగు ఐదు మంచిగా ఒక ఐదు అంతేనా?
ఐదు తిన్నంటే మాట్లాడతాను. చిన్న దినము
మనిషి ఒక ఐదు ఐదు చేస్తే గబగబా పోతుంది. ఎవరి పని కాడికి వెళ్ళాలి. ఇక బిజీ షెడ్యూల్ కాబట్టి ఎవరు దానికి ఎవరు ఖాళీగా ఉండరు. ఇంకా అసలే ఇవాళ సోమవారం బిజీగా ఉంటుంది. రేపైతే అందరు సెలవులు ఇచ్చుకొని ఉంటారు.
ఎందుకు థర్టీ ఫస్ట్ నువ్వు పెడతాను అమ్మ సెలవులు.
కష్టపచ్చు కదా,
ఫస్ట్ దోశ ఎట్లా వస్తుంది అందుకే చిన్నగా వేస్తుంది. ఒక్కొక్కసారి ఫస్ట్ దోశ కరెక్ట్గా రాదు,
ఎందుకు రాదు? దోశ చేసింది బాగానే వచ్చింది కదా.
తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి బాగానే వస్తుంది, ఒక్కొక్కసారి రాదు.
అది ఫ్రెండ్స్ పరిస్థితి. పద్ధతి అయితే బాగా రాదని తిరిగింది, బాగానే వచ్చింది అనుకోలేదు రాదని. దోశ అయితే బాగానే వస్తుంది, వచ్చినట్టే అంతేనా?
వచ్చింది వచ్చింది వచ్చింది.
అదేం కాదు
నువ్వు ఉన్నావానా?
వ్యాపారం ప్యాచ్ వర్క్ ఎక్కువైంది, అందుకే వర్క్ ఎక్కువ అవుతుంది.
అరే నిన్న దీంట్లో అటుకులు వేసి మర్చిపోయినా, అటుకులు అయిపోయినాయి.
ఇందులో
దోశ పిండిలో అటుకులు కూడా వేస్తారు, వేస్తే పైన కలర్ఫుల్గా వస్తాయి,
ఏంటి చేస్తారు అయితే ఆహా
ఇట్లా బ్రౌన్ కలర్ లాగా వస్తాయి చూసినా. లేదంటే కొంచెం ఇట్లా వైట్ వైట్గా వస్తాయి అన్నట్టు. ఆ రోజు లేట్ అయిపోయింది, బయటికి వచ్చేసరికి హడావిడిగా పట్టేసేసరికి ఇట్లా అయిపోయింది.
అవును, ఎన్ని రోజులు వచ్చాయి దోశ పిండి?
రెండు రోజులు అంటే రెండు రోజులు మూడు రోజులు
మరి మనకి ఎక్కువ అయిందా? మరి
ఎక్కువ ఎక్కడ మొన్ననే కదా పట్టింది. నిన్న ఒక్కరోజు చేయలేదు, ఈ రోజు చేస్తున్నాం. రేపు ఎల్లుండి రెండు రోజులు పడుతుంది. ఇప్పుడు చలికాలం కదా, ఎక్కువ రోజులు ఆగుతుంది.
ఫుల్ పాయింట్ అంటావా?
ఫ్రిడ్జ్లో పెడితే రెండు మూడు రోజులు ఉంటుంది. కొంతమంది ఇడ్లీ పిండి దోశ పిండి రెండు పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజులంగా చేస్తారు. ఒకటేసారి పట్టి పెడతారు.
దాని మీద గుడ్డేసి గుడ్డేసి మంచిగా కొంచెం ఉల్లిపాయ వేసి కొత్తిమీర ఇస్తే
గుడ్డు లేదు గిడ్డు లేదు, మస్తు లేదు. ఎగ్స్ ఎగ్స్ లేవు, అయిపోయినాయి.
నెంబర్ అని ఉంటుంది.
టీ కట్టింది.
అసలు ఇంత కూడా ఓపిక లేదు మీకైతే.
నేను ఫ్రెండ్స్ పొద్దున లేవగానే టీ అయితే ఇప్పుడు తాగాలి ఫ్రెండ్స్. తాగాలి అంటే ఎంతమంది కనిపిస్తుందో కామెంట్ చేయండి. నేను టీ అయితే కంపల్సరీ పొద్దున్న లేవగానే టీ తాగితే ఎట్లా ఉంటుంది? టీ తాగిన తర్వాత టీ స్టార్ట్ చేయాలి అంతే. అవును మరి, టీ తాగకపోతే నాకు ఎట్లా ఉంటుంది? టీ తాగకపోతే నాలా నేనే చాలా మంది అట్లా ఉంటారు ఫ్రెండ్స్. చెప్పండి ఫ్రెండ్స్, అవునా కాదా? మీరు లేవగానే టీ తాగాలి.
టీ తాగద్దంట, ఎక్కువ తాగద్దంట తెలుసా?
ఇది మనకు మొత్తం అట్లా అలవాటు చేసి మళ్ళీ సర్కిల్ కూర్చోబెడతాం. పొద్దున్న లేవాలి, టీ తాగాలి, పని చేసుకోవాలి, చేయాలి. మనం మానేద్దామన్నా మానేయాలి. అది అట్లా ఫిక్స్ చేసి కూర్చోబెట్టారు అంతే.
ఏంటంటే ఎవరు చేసారు?
ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి వచ్చింది ఉంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. దోశ అయితే బాగా వస్తుంది. అట్లా వస్తుంది రాలేదు అన్నీ ఉంది అనుకుంది.
రైట్, రాత్రి పసుపు పడ్డది అంత ఉతుకుతా,
ఫస్ట్ మంచిది
మళ్ళా కడగాలి.
మళ్ళీ ఎందుకు పురుగులు కాడ మాకు కరిగిపోయింది గ్యాస్, పురుగులు కరిగింది. ఏంది పండుగ కడగాలి.
అంతే అంట.
అవును మరి
తినడం కూడా రోడ్డు తినద్దు మరి, పండగలకే తినాలి.
కడుపు ఆకలి కదా, మన దగ్గర మన కడుపు పట్టింది కదా,
అదేంటి ఇదేంటి?
ఆకలి.
చిన్నోడు వెయిటింగా దోశల కోసం. పచ్చడి చేయలేదా చిన్న? పొత్తు చేస్తా. అది తీసుకురా, మిక్సీ గిన్నె తీసుకురా, మిక్సీ పట్టేస్తా. అన్నం బాక్స్లో. సరే మంచి మంచి మంచి.
బాక్స్ అయిపోయింది చూడు. ఖర్చు తీసుకున్నావా? ఆ ఖర్చు అయిపోయింది, పాడిందా?
బాయ్.
బాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది. పిల్లలు మా వారు కూడా వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు స్కూల్కి, మా వారేమో ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లో పని అయితే ఎట్లా ఉంది తెలుసా, చాలా ఉంది, చూపిస్తాను చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది, ఎయిట్ థర్టీ అవుతుంది, ఎయిట్ థర్టీ వస్తుంది, క్వార్టర్ టు నైన్ అవుతుంది. వాళ్ళు ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయారు. మా వారేమో ఇప్పుడు ఒక టూ మినిట్స్ బ్యాక్ అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడు ఇంట్లో పని అయితే మొత్తం చేసేసుకోవాలి. ఇంకా ఇంట్లో పని అంటే మొత్తం సింక్లో ఉన్న గిన్నెలు, ఇంకా ఇంట్లో ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి పిచ్చి పిచ్చిగా ఉంది. నేనైతే టిఫిన్ చేయాలి. ఇంకా ఈరోజు అయితే దోశలు వేశారు కదా, టిఫిన్ చేశారు, చట్నీ వేసి ఇలా పెట్టేశారు. ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. బెడ్ అయితే ఎలా ఉంది చూడండి ఒకసారి. ఇదిగోండి బెడ్షీట్లు అవన్నీ ఎక్కడ పడేసి ఇంకా వెళ్ళిపోయారు. అంతా నీట్గా సర్దుకోవాలి. ఇప్పుడు నేను క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎట్లా చేసారు. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ బ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్లో పని అయితే కంప్లీట్, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, ఇంకా స్మెల్ కోసం అయితే అగరబత్తులు కూడా వెలిగించేస్తాను. నాకు స్మెల్ అలా ఇష్టం అనమాట. ఇంకా బెడ్ పై కూడా మొత్తం నీట్గా సర్దుకొని ఇంకా అంతా సర్దేసుకున్నాను. లోపలంతా కూడా నీట్గా ఊడ్చి తుడిచేసుకున్నాను. ఇంకా బయట కూడా చూడండి, బయట కూడా ముగ్గు వేసుకున్నాను నీట్గా తుడిచి.
ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకేం చేయాలని చెప్పేసి వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. వేడి నీళ్ళు పెట్టుకొని ఇంక ఇప్పుడైతే ఇదిగోండి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా టిఫిన్ చేసేసి వేడి నీళ్ళు అయితే కొంచెం సిమ్లో పెట్టేస్తాను అనమాట, స్లోగా వేడైతాయి అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే దోశ అయితే టిఫిన్ చేస్తున్నాను. మీరందరు టిఫిన్ చేశారా? నేనైతే ఇప్పుడు చేస్తున్నాను. టైం ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది. టమాటా చట్నీలో అయితే సూపర్గా ఉందండి. ఈరోజు అయితే ఒక ఐదు బ్లౌజులు అయితే కుట్టాను, హెమ్మింగ్కి ఇచ్చేసాను అర్జెంట్ అంటే. ఒకటి బోట్ నెక్ బ్లౌజు, ఒక శారీ మాత్రం ఫాస్ట్గా హెమ్మింగ్ చేసి అయితే తీసుకొచ్చి తీసుకురమ్మని చెప్తే ఇప్పుడే కస్టమర్ తీసుకొ సారీ హెమ్మింగ్ అమ్మాయి తీసుకొచ్చింది. ఇప్పుడైతే కస్టమర్కి ఇవ్వాలి, వాళ్ళకి ప్యాక్ చేశాను అనమాట. ఇదే ఇదిగోండి ఇట్లా వాళ్ళకి సంబంధించిన బిల్లు వేసి ఇట్లా కవర్లో పెట్టిచ్చేసాను అనమాట. ఇదే శారీ, మొన్న చెప్పాను కదా శారీ, ఇది boat neck princess cut and back అయితే ఇట్లా పెట్టేసిన డ్రాప్ షేప్ పెట్టమన్నారు. ఇంకా ఈ కస్టమర్కి అయితే ఈరోజు ఇవ్వాలి. ఇంక ఈరోజు రేపు కుట్టాల్సిన ఇదిగోండి ఈ శారీ మీద బ్లౌజ్ కుట్టాలి. ఇంకొకటేమో ఒకటి జిమ్మిచ్చు శారీ వచ్చింది, అది లైనింగ్ కోసం బయటకు తీసుకెళ్దామని చెప్పేసి కవర్లో పెట్టాను. ఇంకా ఆ జిమ్మిచ్చు క్లాత్తోని శారీతోని రెండు ఫ్రాక్స్ కుట్టాలి, మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ కుట్టాలి. ఇంకా అవైతే లైనింగ్ పాలిస్టర్ లైనింగ్ వేయమన్నారు వాళ్ళు. మన దగ్గర పాలిస్టర్ లైనింగ్స్ ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే బయటకు వెళ్ళి తెమ్మనాలి. ఇంకా అవైతే ఇంటికి తీసుకెళ్తున్నా. ఇంకా బ్లౌజులు రేపు రెండు డ్రెస్సులు అట్లా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు క్వార్టర్ టు నైన్ అవుతుంది నైట్. ఇప్పుడైతే ఇంకా షాప్ బంద్ చేసి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. పిల్లలు అయితే బ్యాగులు ఇక్కడ పెట్టేసి వెళ్ళారు, వాళ్ళకి ట్యూషన్ పక్కనే కదా, ట్యూషన్కి వెళ్ళి ఇంకా వచ్చి బ్యాగులు ఇక్కడ పెట్టేసి వెళ్ళారు. వాళ్ళు వస్తే బ్యాగులు తీసుకుని వెళ్దామని చూస్తే ఇంకా మా వారు ఫోన్ చేశారు, వస్తున్నా నేను ఇంకా షాప్లోనే ఉండు వెళ్దాము అని అన్నారు. ఇంకా అందుకని మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నా.
ఇదిగోండి షాప్ దగ్గర నుండి వచ్చేసి ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడైతే వంకాయలు అయితే కడిగి కట్ చేసేస్తాను. వంకాయలు, ఉల్లిపాయ ఇదిగోండి వీటితో కర్రీ చేస్తున్నా. ఏ నడండి తొందర పిల్లలు. ఇదిగోండి అన్నం కూర చేసి మళ్ళీ రేపటి కోసం అయితే చిక్కుడుకాయలు కూడా ఒలిసి పెట్టుకున్నా ఇప్పటిదాకా. రేపు పొద్దున ఇక వెంటనే వంట చేసుకోవచ్చు, లేదంటే పొద్దున ఇవన్నీ సుంచాలంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే కర్రీ ఇదిగోండి అండ్ రైస్ ఇప్పుడైతే అక్కడ పెట్టేస్తా. ఇంకా పిల్లలు పిల్లలు ఇప్పుడు వచ్చారు. పది అయిపోయింది, పది అయిపోయింది, రండి తిందాము. ఏంటి
ఏంది?
అన్నం తిందాం రా అంటున్నా. అన్నం కొంచెం కూడా తీసుకురా. ప్లేట్లు ఏమైనా అక్కడ పెట్టేసి, టైం అవుతుంది. ఇంకో చాలా రోజుల తర్వాత సెల్ఫీ స్టిక్ అయితే బయటకు తీసిన. ఇన్ని రోజులు దీంతో అసలు వా దీన్ని అసలు వాడనే లేదు సెల్ఫీ స్టిక్. మేమైతే ఇప్పుడు అన్నం తింటున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం పదిన్నర అవుతుంది. ఇక ఈ రోజు అయితే బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. చాలా లేట్ అయిపోయింది. రోజు ఇంతే ఏదో ఒక లేట్ అయితే, అంటే ఏదో ఒక పని ఉంటుంది, లేట్ అయితే అయిపోయింది. ఇప్పుడే బ్లౌజ్ కట్ చేద్దామని తెచ్చుకున్నాను, కానీ లైనింగ్ బయట నుండి తెప్పించాను ఒకటి. పాలిస్టర్ అయితే ఏ షాప్ లో కూడా దొరకలేదంట ఆ కలరు. ఇప్పుడు వాళ్ళకి ఎల్లుండి మార్నింగే నేను అందియాలి, అంటే జనవరి ఫస్ట్ రోజు నేను అందియాలి. ఈ రోజు థర్టీ, రేపు ఒక్కరోజే ఉంది అవకాశం. మరి రేపు కూడా దొరికి రేపు ఇక దొరకదు నాకు తెలిసి. మరి ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. కస్టమర్కి అయితే ఫోన్ చేసి చెప్పాలి ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు బ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరు మరిన్ని మన బ్లాగ్స్ అనేది చూడాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే బ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. అండ్ ఈ రోజు అయితే నా డే రొటీన్ అనేది మీరు చూసారు కదా, ఎలా ఉంది ఏంటంటే కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపైతే మరొక మంచి బ్లాగ్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.